లూకా సువార్త పదో అధ్యాయము మరి రెండో వచనంలో చూసుకున్నట్లయితే, కోత విస్తారంగా ఉన్నది, పనివారు కొద్ది మందే. కాబట్టి కోత యజమానుని తన కోతకు పనివారిని పంప వేడుకొనుడి. కాబట్టి కో మరి కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందే ఉన్నారు. కనుక పనివారు కావాలా, పనివారు కొరకు కోత యజమానుని వేడుకోవాలా, ప్రార్థన చేయాల. తర్వాత మరి లూకా సువార్త పదో అధ్యాయము ఏడో వచనంలో పనివాడు జీతానికి పాత్రుడు. ఎవరైతే పని చేస్తారో వారు జీతానికి పాత్రుడు, కనుక పని చేయాలా. తర్వాత తెసలోనిక పత్రికలో మరి రెండవ తెసలోనిక పత్రిక దీంట్లో దేవుని మాట ఏంటంటే, పని చేయకుండా భోజనము తినకూడదు. రెండవ తెసలోనిక పత్రిక మూడవ అధ్యాయంలో పదో వచనంలో, మరియు మేము మీ యొద్ద ఉన్నప్పుడు ఎవడైనను పని చేయ నొల్లని ఎడల వాడు భోజనము చేయకూడదని మీకు ఆజ్ఞాపించితిమి కదా. మీలో కొందరు ఏ పని చేయక పరుల జోలికి పోవచ్చు అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. కాబట్టి పనివాడు భోజనానికి మరి పాత్రుడు, పని చేయకుండా భోజనము చేయకూడదు. అంతేకాకుండా మరి పని చేయకపోవడము అక్రమము, పని చేయకపోవడము అక్రమము, అక్రమముగా నడుచుకొనుచున్నారని వినుచున్నాము. కాబట్టి పని చేయకుండా తిరగడం కూడా మరి అది అక్రమం. పన్నెండవ వచనంలో అటివారు నెమ్మదిగా పని చేయుచు సొంతముగా సంపో సంపాదించుకొనిన ఆహారమును భుజింపవలనని ప్రభువైన యేసుక్రీస్తు పేరిట వారిని ఆజ్ఞాపూర్వకంగా హెచ్చరించుచున్నాము. కాబట్టి పనివాడు ఆహారానికి పాత్రుడు. తర్వాత పని చేయకుండా భోజనం చేయకూడదు. మరి పని చేయకపోవడము అక్రమము. తర్వాత ఎవరైతే అక్రమంగా నడుస్తారో వారు నెమ్మదిగా పనిచేస్తూ ఆహారాన్ని సంపాదించుకోవాలని మరి పౌలు చెప్తూ వచ్చిన మాట. తర్వాత మరి దేవుని మాట చూసుకున్నట్లయితే మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదో అధ్యాయము, మొదటి దినవృత్తాంతంలో ఇరవై తొమ్మిదిలో దావీదు చెప్పిన మాట ఏంటంటే, కట్టబోవు ఆలయము మనిషిని కాదు దేవుడైన యెహోవాకే గనుక ఈ పని బహు గొప్పది. కాబట్టి దేవుని పని బహు గొప్పదని మరి దావీదు చెప్తా ఉన్నాడు. దేవుని పని బహు గొప్పది కాబట్టి గొప్ప పని చేయాలా. తరువాత మరి చూసినట్లయితే నెహెమ్యా గ్రంథము నాలుగో అధ్యాయంలో నెహెమ్యా నెహెమ్యా గ్రంథము మరి నాలుగో అధ్యాయంలో ఆరో వచనము, అయినను పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను కనుక మేము గోడ కట్టుచుంటిమి, అది సగం ఎత్తు కట్టబడి ఉండెను. కాబట్టి హెజ్రా కాలంలో దేవుని మందిరం కట్టబడుతూ వచ్చింది. నెహెమ్యా కాలంలో మరి ప్రాకారం, యెరూషలేము ప్రాకారం కట్టబడుతూ వచ్చింది. కాబట్టి నాలుగో నెహెమ్యా నాలుగు మరి ఆ నాలుగో అధ్యాయం ఆరో వచనంలో పని చేయుటకు జనులకు మనస్సు కలిగి ఉండెను. కాబట్టి మనకు కూడా పని చేయటానికి మనసు కలిగి ఉండాలా. తర్వాత ఇదే అధ్యాయము నెహెమ్యా నాలుగో అధ్యాయము మరి పదహారో వచనంలో, అప్పుడు నేను ప్రధానులతోనూ అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లాంటిని పని మిక్కిలి గొప్పది. కాబట్టి పని మిక్కిలి గొప్పది, పని చేయడానికి వారికి మనసు ఉంది నెహెమ్యా కాలంలో, ఆ పని మిక్కిలి గొప్పది. తర్వాత మరి నెహెమ్యా ఐదో అధ్యాయంలో ఆరో అధ్యాయంలో చూసుకున్నట్లయితే ఆరో అధ్యాయంలో మూడో వచనం, అందుకు నేను నేను చేయు పని గొప్పది, దాన్ని విడిచి మీ యొద్దకు వచ్చుటకు నేను దాన్ని ఎందుకు ఆపవలెను? నేను రాలేనని చెప్పుటకు దూతలను పంపితిని. కాబట్టి పని గొప్పది, నేను చేయు పని గొప్పది, ఆ పని ఆపొద్దు, పని ఆపొద్దని మరి దేవుని పని ఆపొద్దని నెహెమ్యా చెప్తా ఉన్నాడు. దేవుని పని మరి మిక్కిలి గొప్పదని నెహెమ్యా చెప్తా ఉన్నాడు. దేవుని పని చేయడానికి మరి జనులకు మనస్సు కలిగి ఉందని చెప్తా ఉన్నాడు. కాబట్టి మరి దేవుని పని, నెహెమ్యా చేసే పని మరి గొప్పది, దాన్ని విడిచి వేరే పని చేయకూడదు.
తర్వాత యోహాను సువార్త మరి ఆరవ అధ్యాయంలో చూసుకున్నట్లయితే మరి దేవుని పని ఎలాంటిదంటే అది క్షయం కానిది. యోహాను సువార్త ఆరవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడి గాని నిత్య జీవము కలగజేయు అక్షయమైన ఆహారం కొరకే కష్టపడుడి, మనుష్య కుమారుడు దానిని మీకు ఇచ్చును, ఇందుకై తండ్రి అయిన దేవుడు ఆయనకు ముద్ర వేసి ఉన్నాడు. కాబట్టి మనము అక్షయమైన క్షయము కాని నిత్య జీవం ఇచ్చే అక్షయమైన పని మనం చేయాల. అక్షయమైన పని మనం చేసేవారుగా ఉండాల. యేసుప్రభు కూడా బాల్యంలో తన మరి తల్లిదండ్రులతో చెప్పిన మాట ఏంటంటే, మరి నేను తండ్రి పనుల మీద ఉండాలని మీరు ఎరగరా. లూకా సువార్త రెండవ అధ్యాయంలో మరి నలభై తొమ్మిదో వచనంలో ఆయన తన భౌతికమైన తల్లిదండ్రులతో చెప్పిన మాట ఏంటంటే, ఆయన మీరేలా నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద నుండవల్లని మీరే ఎరగరా అని వారితో చెప్పాను. కాబట్టి బాల్యం నుంచి యేసుప్రభు చెప్పిన మాట ఏంటంటే, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరు ఎరగరా. కాబట్టి మరి దేవుని పని నేను నెహెమ్యా చెప్పిన మాట ఏంటంటే, నేను చేయు పని గొప్పది, అందు కాబట్టి ఈ పని ఆపకూడదు. అంతేకాకుండా జనులకు పని చేయడానికి మనసు కలిగి ఉండెను. నెహెమ్యా చెప్పిన మాట ఏంటంటే ఈ పని మరి మిక్కిలి గొప్పది. దావీదు చెప్పిన మాట ఏంటంటే ఈ పని మరి బహు గొప్పది. అంతేకాకుండా తెస్సలోనిక పత్రికల్లో పని చేయకుండా భోజనం చేయకూడదు, సొంతంగా సంపాదించుకొని మరి భోజనం చేయాలా, మరి పని చేయకపోవడము అక్రమము. తర్వాత లూకా సువార్త పదో అధ్యాయంలో పనివాడు జీతానికి పాత్రుడు, పనివాడు జీతానికి పాత్రుడు. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్దిమందే. మరి కోత కొరకు మరి ఆ కోత యజమానుని పనివారిని పంప వే పంపమని వేడుకోవాలి. అంతేకాకుండా మరి రూతు కూడా చూసుకున్నట్లయితే తన జీవితంలో ఎంతో ఆశీర్వదించబడుతూ వచ్చింది. ఆమె ఏంటంటే ఉదయం మొదలుకొని ఇంతవరకు ఆమె పని చేస్తూ వచ్చింది. ఉదయం మొదలుకొని మరి ఇప్పటి వరకు ఆమె మరి పని చేస్తూ వచ్చింది. కాబట్టి రూతు తన జీవితంలో కష్టపడే స్వభావము, మరి కష్టపడే స్వభావము కనుక ఆమె మరి ఆమె కష్టపడే పని స్వభావము మరి ఆమె పనిచేస్తూ వచ్చింది. ఆమె సాక్ష్యం ఏంటంటే ఇంతవరకు మరి ఆమె మరి పని చేస్తూ వచ్చింది.
రూతు గ్రంథము రెండవ అధ్యాయము మరి ఏడవ వచనంలో, ఆమె నేను కోయి వారి వెనుకకు పనల మధ్యను ఏరుకొని కూర్చుకొనుటకు దయచేసి నాకు సెలవిమ్మని అడిగెను. ఆమె ఉదయము ఉదయము మొదలుకొని ఇది వరకు ఏరుకొని చుండెను, కొంతసేపు మాత్రము ఆమె ఇంట కూర్చుండెనని పనివాడు చెప్పెను. కాబట్టి ఆమె ఉదయము మొదలుకొని ఇది వరకు ఏరుకొని చుండెను. కాబట్టి ఆ రీతిగా ఆమె పనిచేస్తూ వచ్చింది. తర్వాత మరి సామెతలు ముప్పై ఒకటిలో చూసుకున్నట్లయితే, మరి సామెతలు ముప్పై ఒకటిలో దేవుని మాట సామెతలు ముప్పై ఒకటి మరి పదిహేను వచనం, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధము చేయును, తన పనికత్తెలకు బత్తెము ఏర్పరచును. ఆమె పొలమును చూచి దానిని తీసుకొని దానిని తీసుకొనును. తాము కూడబెట్టిన ద్రవ్యం పెట్టి ద్రాక్ష తోట ఒకటి నా నాటించును. తర్వాత ఆమె నడుకట్టు చేత బల ఆమె నడుము బలపరుచుకొని చేతులతో బలముగా పనిచేయును. చేతులతో బలముగా పనిచేయును. కాబట్టి దేవుని పని బహు గొప్పది. కాబట్టి ఈ పని ఈ పని మనము చేసేవారంగా ఉండాలి. పనివాడు జీతానికి పాత్రుడు. పని చేయకుండా భోజనం చేయకూడదు. పని చేయకుండా భోజనం చేయడము అక్రమము. అంతేకాకుండా నెమ్మదిగా సంపాదించుకొని పనిచేసి భోజనము చేయాల. తర్వాత యేసుప్రభు చెప్పిన మాట, నేను నా తండ్రి పనుల మీద నుండవలనని మీరు ఎరగరా. రూతు చెప్పిన మాట, తన సాక్ష్యము రూతు జీవితంలో ఆమె ఉదయం మొదలుకొని ఇది వరకు పనిచేస్తూ వచ్చింది. దావీదు చెప్పిన మాట, దేవుని పని బహు గొప్పది. నెహెమ్యా చెప్పిన మాట, మరి నేను చేయి పని గొప్పది, ఈ ఈ పని మిక్కిలి గొప్పది, పని చేయుటకు జనులకు మనసు కలిగి ఉండెను. కాబట్టి మనం దేవుని పని చేయాలా, దేవుని పని చేయాలా. పని ద్వారా మనం జీతాన్ని పొందుతాము. దేవుడి వాక్యము దీవించ.